హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో ఏంటంటే రెంటింట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. దోస్తులు, ఈ వీడియో కేవలం వినోదం కోసం మాత్రమే మేము చేస్తున్నాము, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు తప్పుగా అనుకోవద్దు.
హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబర్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి దోస్తులు. దోస్తులు, మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది దోస్తులు. దోస్తులు, వీడియోను చూస్తురు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. వీడియో నచ్చితే లైక్ చేసి ఎట్లుందో కమెంట్ చేసి నెక్స్ట్ పార్ట్ కావాలంటే కూడా కమెంట్ చేయరు దోస్తులు. ఇంకా సపోర్ట్ చేసిరనుకో ఇంకా మంచి మంచి కంటెంట్లతోని మేము ముందుకు వస్తాము.
అమ్మా, నన్ను షాపుకు తోలుకుపోయి బిక్కి కొనిస్తా, బొమ్మ కొనిస్తాను కదా, నన్ను షాపుకు తోలుకోకుండా ఈడికి తోలుకొచ్చినవేంది? ఏంటిదమ్మా ఇది?
ఇది స్కూల్ రా కన్నయ్య, ఇదే అంగన్వాడికి పంపిస్తా అంటే కదా నిన్ను, ఇది అంగన్వాడి స్కూలు.
అమ్మా, ఇది అంగన్వాడియా? ఇది స్కూలా? నువ్వు నన్ను గీడికి ఎందుకు తోలుకొచ్చినావు? మనము షాపుకు పోయి బిక్కి కొనుక్కొని ఇంటికి పోదాంపా.
అంగన్వాళ్ళే నీ పేరు ఎక్కిచ్చిండ్రా కన్నయ్య, నువ్వు రేపటి నుంచి బడికి రావాలిగా. చూసినావు కదా పిల్లలు ఎంత మంచిగా వచ్చి ఆడుకుంటుర్రో, పిల్లలు వస్తారు మంచిగా వచ్చి నువ్వు కూడా చదువుకోవాలి, ఆడుకోవాలి వాళ్ళతోనిగా. రేపటి నుంచి రావాలి నువ్వు.
అమ్మా, నేను అంగన్వాడికి పోను, ఏం పోను, నేను ఇంట్లోనే ఉంటా. నన్ను పంపించినావు అనుకో నేను ఏడుస్తా, ఉర్రుకుతా. అంగన్వాడి వద్దు, మనము ఇంటికి పోదాంపా. ఈడ ఉండొద్దు, మనం పోదాంపా అమ్మా.
అయ్యో పిల్లగాడు వద్దు అంగన్వాడి పోను అని ఏడుస్తుండు. అప్పటి నుంచి ఎట్లా అలవాటు అవుతాడో ఏమో గుడ్డ పిల్లగాడు, కష్టమే ఉంది నీకు గాని. అంగన్వాడికి పంపిస్తా అన్నప్పటి నుంచి ఒకటే మాట అంటుండు, నేను పోను పోను ఇంట్లోనే ఉంటా అంటుండు. ఇక ఏం చేస్తా, మెల్లగా అలవాటు చేయాలి. ఎంత ఏడుస్తాడో ఏమో రేపు. ఏ పిల్లలైనా మొదట్లో 2-3 రోజులు గట్లనే ఏడుస్తారు. ఇక జర్ర అలవాటు అయ్యారనుకో మనకన్నా ముందే లేచి అమ్మా నేను తయారైతా అంటారు. గట్నే చేస్తారు తీ, మెల్లగా బుదగరిచ్చి చాక్లెట్ పిప్పర్మెంట్ కొనిచ్చి ఆయనతో బల్లె నూకిపోతే అయిపోతుంది. గట్లనే చేస్తా. ఇంట్లో ఉంచుకుంటే ఏంది, ఇక జర్ర తలుపు తెరిచింది అనుకో బయట కురుకుతూనే ఉండు, ఎంతగానం కావాలి కావాలి, ఏడ దేవులాడాలి చెప్తే ఇంటనే లేడు. స్కూల్కి వేస్తే కూడా జర అలవాటు అయినట్టు ఉంటుంది కదా, అందుకే రేపటి నుంచి పంపిస్తిగా. సరే తి, ఇప్పటిదాకా మనం వచ్చినట్టే మీరు వర్రి, నాకు గిడ జరంత పనుంది, గాలి ఇంటికి పోయి నేను మళ్ళీ మా ఇంటికి పోతా, కానీ మీరు వర్రి.
అమ్మా, మనము ఇంటికి పోదాంపా. అంగన్వాడి కదా ఉండొద్దు, మనము ఇంటికి పోదాంపా.
నడువురా కన్నయ్య నడువు, ఒకటే పని పట్టినవు, ఇంటికి పోదాంపా ఇంటికి పోదాంపా, ఏం దాచిపెట్టుకున్నావురా ఇంటికాడ, నడువు పోదాంపా. వీడు స్కూల్కి ఎట్లా పోతాడో ఏమో రేపటి నుంచి. అంగన్వాడి అని పేరు ఎత్తుతేనే ఇంటికి పోదాంపా, ఈడొద్దు వద్దు అంటుండు. మరి రేపు ఎంత ఏడుస్తాడో ఏమో, వీనితోని కష్టమే ఉంది నాకు గాని.
అమ్మా, నన్ను ఎత్తుకో, కాళ్ళు గుంజుతున్నాయి, నేను నడవ, నన్ను ఎత్తుకో.
నడవరాదురా కన్నయ్య, ఇంకా కొంచెం దూరం నడిస్తే ఇల్లు వస్తుంది, నడువు.
అమ్మా, నాకు కాళ్ళు గుంజుతున్నాయి, ఎత్తుకోమంటే నడవంటున్నావేంది? నువ్వు ఎత్తుకోకపోయినావు అనుకో నిన్ను కొడతా మరి, కొడతా.
సరే సరే తీ, ఏడవకు ఏడవకు, ఎత్తుకుంటుందా దా.
అమ్మా, షాపుకు పోయి బిక్కి కొనిస్తాను కదా, ఇంటికి తోలుకుపోతున్నావేంది? నాకు బిస్కెట్ కొనియవా షాప్లో?
ఇప్పుడు షాప్కి ఎందుకు తీరా కన్నయ్య, ఇంట్లో బిస్కెట్లు ఉన్నాయి కదా, ఇంటికి పోదాం పారా.
అమ్మ వద్దు, షాప్కి పోదాము. నన్ను షాప్కి తోలుకుపోతాను కదా, విక్కీ వాళ్ళ షాప్కి పోదాం పా, విక్కీ ఉంటాడా? అమ్మ, షాపు వచ్చింది, నన్ను దించు, నేను దిగుతా, నడుస్తా.
ఏం షాపో ఏమోరా కన్నయ్య, ఒక్కసారి షాప్కు తోలుకొచ్చిందే నిన్ను పాపమైంది. అప్పటి నుంచి ఊ అంటే షాపు, ఆ అంటే షాప్ అని నేర్చుకున్నావు. షాపు షాపు అలవాటయ్యి ఎవరు లేని బయటకు వచ్చి కుక్కను కూడా కనిపించుకుంటివి నువ్వు లాస్ట్కు.
అమ్మ, నేను షాప్లకు ఉరుకుతా, బిస్కెట్ కొనుక్కుంటా.
ఆగో వీడు ఇప్పటిదాకానేమో కాళ్ళు గుంజుతున్నాయి అమ్మ ఎత్తుకో అన్నాడు. షాప్ కాడికి రాగానే దించు దించు అన్నాడు. ఎట్లా ఉరుకుతుండో చూడు షాప్లకి.
విక్కీ, విక్కీ.
షాప్లా ఎవరు లేనట్టురు కదా, ఎవరన్నా ఉన్నారా అమ్మ షాప్లకు రర్రి.
చెప్పండి అమ్మా, ఏం కావాలి?
విక్కీ, విక్కీ కావాలి, విక్కీ లేడా?
అరే కన్నయ్య, షాప్కి వచ్చి ఏం కావాలంటే విక్కీ కావాలంటే ఏందా? నువ్వు ఏం కొనుక్కుంటావో అది చెప్పు. ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యమ్మా.
ఏ బాబు, నీకు విక్కీ కావన్నా? విక్కీ వండుకుండు. విక్కీ దోస్తువా నువ్వు?
ఆ, విక్కీ నా దోస్తు. అప్పుడు మీ షాప్కి వచ్చినాం కదా, అప్పుడు విక్కీ నేను ఆడుకున్నాము.
కన్నయ్య నడు రా పోదాం ఇక. అత్తమ్మ ఈయన్నే కూర్చున్నావా అప్పటి నుంచి? అన్నము తిందుపా.
వచ్చి రావా. కన్నయ్యది పేరు రాపిచ్చొచ్చినావా బల్లే అంగన్వల్లే?
అరే కన్నయ్య, నువ్వు పోయి మంచం మీద బొమ్మతోని ఆడకపో, నేను వస్తున్నా. ఆ పేరు రాపిచ్చొచ్చిన అత్తమ్మ. పేరైతే రాపిచ్చిన కానీ అత్తమ్మ, వాడు ఎట్లా పోతాడో ఏమో. అంగన్వాడి అంటేనే అమ్మో నేను పోను పోను అని గంటలు వేస్తుండు, ఏడుస్తుండు. జర్రసేపు వాడ నిలబడ్డంతసేపట్లనే నడువు ఇంటికి పోదాం, నడువు ఇంటికి పోదాం అంటుండు. రేపు ఎంత ఏడుస్తాడో ఏమో మరి.
రోజు ఏడుస్తాడే, 2-3 రోజులు ఏడుస్తాడు, ఇక ఆడే అలవాటు అవుతాడు, మా పోతాడు. పానమంతా ఎటో మబ్బు మబ్బు ఉంది, ఏం అర్థమే అవుతలేదు. 2-3 రోజులు అవుతుంది తానం చేయక. పోయి తానం చేసి జర నెత్తి మీకించి సల్లసల్ల నీళ్ళు పోసుకుంటే నెత్తి కూడా అంత మంచిగా అవుతుంది. అంతా ఎటెటో ఉంది.
నేను పొద్దుగాల బావి దిక్కు పోతప్పుడు ఇది వండుకొనే ఉండే. మరి నా పెండ్లం లేచిందో అట్లనే వన్నదో. అగో లేచినవాయే? ఏమో నెత్తి ఊకే గట్ల పోసుకొని ఉంటున్నావేందే, నెత్తి ముడుచుకుంటే కాదా?
నేను ఇప్పుడే నెత్తి మీకించి తానం చేసిందయ్యా. నెత్తి ఆరనని ఇరవోసుకున్నా, సోకుకు ఏమి ఇరవోసుకోలేదు అయ్యా. నెత్తి ఎండబెట్టుకొని ఎండంగానే ముడుచుకుంటది.
సరే సరే తీ, ఎంటికలు ఎండంగానే నెత్తి ముడుచుకో, ఇంట్లో దయ్యం పట్టినట్టు తిరగకట్లా దయ్యం లెక్కున్నావు.
ఏందో ఏమో ఈ దొంగోడు ఏడికెంచో వచ్చే ఫోన్లు ఎత్తుకొని వాయే చెయ్యని దొంగతనం మీద వాడే ఇజ్జత్ పోయినట్టు అయింది. అందరికీ అలసైపోయినా. నా మొగడు కూడా చూసినావా, ఎంటికలు ఇరవోసుకొని తిరిగకే ఇంట్లో దయ్యం లెక్కున్నావు అనుకుంటే పోవట్టే.
అరే కన్నయ్య నడువురా, స్నానం చేపిస్తా, రెడీ అయ్యదువు.
అమ్మ, నాకు ఇప్పుడే తానం వద్దు, నేను చెయ్యను, నేను ఆడుకుంటా.
అరే కన్నయ్య, నిన్న పోలేదా మనము అంగన్వాడికి? నిన్న ఎంత మంచి ఊరు పిల్లలు వాళ్ళు ఎట్లొచ్చారు, నువ్వు కూడా పోవాలే. ఇక ఊకున్నా కొద్ది గావరాలు బాగా అవుతున్నాయి నీకు. నడువు స్నానం చేసి పోదాంపా.
నేను పోను, అంగన్వాడికి. నేను పోనని చెప్పినా కదా, నేను ఇంట్లోనే ఉంటా.
అరే చెప్తే నీకు అర్థమైతలేదా? అందరు పోతలేరా రా నీతోటోళ్ళు? నడువు పోదు, తానం చేపిస్తా నడు.
అమ్మా నన్ను పంపించకు, నేను పోనమ్మా, నేను ఇంట్లోనే ఉంటా. అంగన్వాడి పంపించకు, నేను ఉరుకుతా మరి.
ఏడి కురుకుతావురా కన్నయ్య, ఎందుకు భయపడుతున్నావురా నువ్వు? ఆడా చిన్నపిల్లలు ఎంత మంచిగురు, నిన్న మనం పోలేదా? ఎట్లా ఆడుకుంటారు వాళ్ళు? నువ్వు కూడా పోయి వాళ్ళతో మంచిగా ఆడుకో, ఎవ్వరు ఏమనరు. జరసేపు ఉన్నావు అనుకో నేను మళ్ళీ వచ్చి తోలుకపోతా. నువ్వు పోతేనే అలవాటు అవుతావురా, మళ్ళా ఒకటేసారి పెద్ద స్కూల్కి వేస్తే మొత్తమే పోవు.
అమ్మా నేను పోను, నన్ను తోలియకు, నేను ఇంట్లోనే ఉంటా. అంగన్వాడి పోను, ఏం పోను.
ఏం కాదురా కన్నయ్య, నేను కూడా వస్తతి నీతోని, నేను కూడా వచ్చి జరసేపు కూర్చొని వస్తతి. పోదాంపా, ఇద్దరం కలిసి పోదాంపా, నేను కూడా వస్తా.
అరే పోరగాళ్ళు వచ్చి రారా, ఏం చేస్తుర్రా కూసర్రి? అరే ఏందిరా నువ్వు కాలు వెనుకకు కాలు ముంగటి పెట్టి గడ్డ కూర్చున్నావు, చక్కగా కూసోవస్తలేరా?
నా కాలుకు దెబ్బ తాకింది, మంట మండుతుంది, అందుకే ఇట్లా కూర్చున్నా.
ఏమైంది? కాలుకు దెబ్బ తాకినాది. చెప్తే ఏంటో రారా మరి మీరు ఓ దగ్గర కూర్చోరా అంటే ఓ ఆట ఆడతారు కోతి పోరగాళ్ళు, ఒకరిని ఒకరు కింద పడతారు, మీద పడతారు, దెబ్బలు తాకించుకుంటారు. దెబ్బ తాకకపోతే ఏం చేస్తుంది? మీరు ముగ్గురే వచ్చిరేంది, ఇంకో రాలేదేంది? జ్వరం తక్కువ కాలే? వానికి జ్వరం ఇంకా తక్కువ కాలేదాయమ్మ, ఇవాళ దవాఖానకు పోతుర్రంట, అందుకే స్కూల్కు రాలే. ఈ బాల్బడి స్కూల్లో ఉన్నదే నలుగురు పోరగాళ్ళు, ఈ దానిలో ఒకరికి జ్వరమే వచ్చే ముగ్గురు వచ్చారు. అరే పోరగాళ్ళు మీ బ్యాగ్ లేవురా, బ్యాగులు తెచ్చుకోలే, ఏమో పెళ్లికి వచ్చి కూర్చున్నట్టు కూర్చురు. పొరి పోయి బ్యాగులు తెచ్చుకోపొరి, పలక బల్బం తీరి ఒకటి రెండు పెట్టిస్తా దిద్దుదురు. ఏమో కూర్చొని అట్లా చూస్తురేంది సప్పుడు గంట. టీచర్ నా బల్పము ఇప్పటిదాకా వీడు తిన్నాడు. అరే ఆన్ బల్పము నువ్వెందుకు తిన్నావురా? బల్పాలు తింటారా ఎవరన్నా? అందుకే ఎట్లున్నావు చూడు, తెల్లగా అవుతున్నావు. బల్పాలు తింటే కడుపులో నట్టలు బలుస్తాయి, గదేం అలవాటా నీకు?
ఆయమ్మ ఆడు నిన్న నా బల్పం తిన్నాడు, అందుకే ఇవాళ ఆన్ బల్పం నేను తిన్నా.
ఏ పోరగాళ్ళు మంచిగానే ఊరేంద్రా మీరు? ఒకని బల్పం ఒకరు తింటున్నారు, బడికి ఎందుకు వస్తుర్రా? చదువుకోనికి వస్తుర్రా? ఒకని బల్పం ఒకరు తిననీకి వస్తుర్రా? పొరి పలకలు తెచ్చుకోపోరి, నేను షార్ట్ పీసెస్ తీయాలా. రేపటి నుంచి ఎవరు బల్పం వాళ్ళే తెచ్చుకోరి. ఒకని బల్పం ఒకరు తిన్నారనుకో ఈ బరి అనుకుని ఈ పని చంపుతా మరి. బల్పాలు తినే అలవాటేందిరా స్కూల్కి వచ్చి? నిన్న మీరాబాయి ఒక ఆమెను తోలుకొని వచ్చే గట్ పక్కకు కిరాయికుంటారని, ఆమె వచ్చి పేరు రాపిచ్చి వాయే బుడ్డ పిల్లగాన్ని, మరి మళ్ళీ అలా బడికి తోలకనే పాయే. ఆ గిట్ల చేస్తే ఎట్లనమ్మా? అసలే ఇప్పుడు సారోళ్ళు చెకింగ్ వస్తారని అన్నారు. ఆ పేరు రాపిచ్చి బడికి పంపకపోతే ఏమన్నమాట? పుసుకున్న చెకింగ్ కూడా వచ్చిరనుకో, పేరు రాపిచ్చిరు పిల్లలు లేరని ఏమంటారు? ఇప్పటికే నలుగురు పిల్లలు ఉంటే ఒక పిల్లగానికి జ్వరం వచ్చి వాడు రాకనే పాయే, ఈమె పేరు రాపిచ్చి ఈమె తోలకనే పాయే. ఆ ఈ టైంలో చెకింగ్ వస్తే పిల్లలు లేనిది ఏం చేస్తారని నన్ను అడగకుండా వచ్చినా పోతా పోయి ఎందుకు తోలదో మరి పోరని తోలుకొని అన్న వస్తా. ఏ పొరగాళ్ళు మీరు రూమ్ లోనే ఆడుకోరి. నిన్న ఒక పిల్లగాడు వచ్చే కదా, నేను పోయి ఆ పిల్లగాన్ని ఎత్తుకొని వస్తా. నేను వచ్చినాక ఒకటి రెండు పెట్టిస్తా దిద్దురు కానీ అప్పటి వరకు ఆడుకోరి, నేను బయటకు రాకురి. బయటకు వచ్చిననుకో బరిగనుకొని ఇప్పన చంపుతా, లోపలనే ఉండురి. నిన్న వచ్చి పేరు రాపిచ్చిపోయింది కదా, మరి వాళ్ళ ఇల్లు ఏడుంటదేమో నాకు తెలియదాయే. మీరాబాయిని పోయి అడుగుతా, మీరాబాయి కదా తోలుకొచ్చింది. మీరాబాయి, ఓ మీరాబాయి ఉన్నావా
ఆ ఏంటి రాయమ్మా, ఉన్నా ఉన్నా, ఏమో గిట్లొచ్చినావు?
నిన్న నువ్వు ఒక ఆమెను తోలుకొస్తే కదా, తోలుకొచ్చి ఆ బుడ్డ పోరంది పేరు రాపిచ్చి పోతిరు కదా, వాళ్ళ ఇల్లు ఏడుంది?
ఆ నిన్నొచ్చింగా వాళ్ళిల్లా, ఎందుకు?
నిన్న వచ్చే పోరంది పేరు రాపిచ్చే, ఇక ఇవాళ బడికి తోలుతా అన్నది, తోలనే తోలలేదు. ఇక పేరు రాపిచ్చి తోలకపోతే ఎట్లుంటది? పుసుకున్నా చెకింగ్ కూడా వచ్చిర్రు అనుకో, పిల్లలు అసలే తక్కువ మంది ఉర్రు, ఇవాళ ముగ్గురే వచ్చిర్రు. ఒక పోరంకి జ్వరం వచ్చి ఆ పోర రాలే, ఈమె పేరు రాపిచ్చే ఈమె పంపకపోయే. వచ్చి ఎవరన్నా చెక్ చేసిర్రు అనుకో, పేరు రా ఉంది కానీ పిల్లలు వస్తలే అని మమ్మల్ని పట్టుకోరా. గిట్లా చేస్తే ఎట్లా? ఇసుంటామె ఎందుకు పేరు రాపియాలి? వాళ్ళ ఇల్లు ఏడుందో ఎప్పు, పోయి పోరని ఎత్తుకొని పోతా.
ఏ ఆ పిల్లగాడు పోనే పోను, అంగన్వాడి పోను అంగన్వాడి పోడని ఏడుస్తుండు. ఇక ఓ పోయి మెల్లగా సంలాయించి తోలుకోవో, ఎత్తుకోవోకు, పిల్లగాడు భయపడగల. ఇక గిట్లా చక్కగా పోయి గట్టు మర్రు, గదే అల్లిల్లు గాన్నే ఉంటారు.
అవో గిదే ఇల్లున్నట్టుందిగా, ఆమె చక్కగా పోయి గట్ మాట్లాడినది. ఓ అమ్మా ఉన్నారా? బయటికి రారమ్మా.
ఆ ఏంటిదమ్మా? అగో గిదేమో నా ఇంటికి వచ్చిందేంది? ఆ రోజు గా ఊళ్ళో చెట్టు కింద కూర్చుంటే పిల్లల్ని ఎత్తుకోయేదని అందరినీ పిలిచింది, నా ఇంట పడ్డది గిదే కదా. ఇది ఇవాళ నా ఇంటికి ఎందుకు వచ్చిందో?
అగో నువ్వా? ఆ రోజు మా ఊరికొచ్చి చెట్టు కింద కూర్చున్నావు కదా, నువ్వే కదా?
ఆ నేనేనమ్మా నేనే. ఆ రోజు చెట్టు కింద కూర్చుంటే అందరిని పిలుస్తుంది కదా, పిల్లల్ని ఎత్తుకోయేది దొంగ దొంగ అని నా ఇంట పడితేవి కదా, ఏమో నా ఇంటికి వచ్చినవేంది?
నేనేం నిన్ను చూసుకోనికి నీ ఇంటికేం రాలేదమ్మా. బుడ్డపోరని విలువ, బడికి పట్టుకపోతా. నిన్న పేరు రాపిస్తే ఇవాళ బడికి పంపకనే పోతిరి.
ఏంది బుడ్డ పోరని పంపి అన్న? నిన్న బడికొచ్చి పేరు రాపిచ్చినాము. నన్ను చూస్తుంటే నీకు ఎట్లా అనిపిస్తుంది? నాకు బుడ్డ బుడ్డ పోరలు ఉన్నట్టు కనిపిస్తుందా?
ఓ అమ్మా, నిన్ను చూస్తుంటే నాకు బుడ్డ బుడ్డ పోరగాళ్ళు ఉన్నట్టు ఏం కనిపిస్తలేవు నువ్వు, కానీ మంచిగానే కనిపిస్తున్నావు. ఎట్లా కనిపించాలో అట్లనే కనిపిస్తున్నావు. కానీ ఒక ఆమె బుడ్డ పోరని తోలుకొని వచ్చింది చూడు, గామె మీరాబాయిని అడిగితే గిదే ఇల్లు అని చెప్పింది, అందుకే ఈడికొచ్చిన.
ఆహా, గిదే ఇల్లని మీరాబాయి చెప్పిన అది. అయితే పక్కకు కిరాయికురుగా అమ్మ గాలు కావచ్చు. ఆ పక్కకు కిరాయికున్నామే మీరాబాయి దోస్తులు, జిగిరి దోస్తులైరు ఈ మధ్య. ఎందుకు చెప్పది మీరాబాయి మానే చెప్తుంది. పో గా పక్కకు కిరాయి కుర్రు గన్లుంటాడు బుడ్డ పోరడు, మా ఇంట్లో ఏం లేడు, పోయి పిలుచుకొని చెప్పు. అడ్రస్ తెలుసుకొని రా. అడ్రస్ తెలియంది వచ్చి ఎవరింటికి పడితే వాళ్ళ ఇంటికి వచ్చి బుడ్డ పోరను పంపి అని అడగకు.
అగో ఏందమ్మా ఏమో గట్ల మాట్లాడుతున్నావు? ఆగా మీరాబాయి గిదే ఇల్లు అంటే గిన్నెనే ఉంటాడేమో బుడ్డ పిల్లగాడని వచ్చి అడిగినంత మాత్రం ఏమైందమ్మా? నీ సొమ్మంతా ఎత్తుకోబోతున్నాను.
ఆ రోజు కూడా నేను ఎండగొడుతుందని చెట్టు కిందనే కూర్చున్నమ్మా. నీ ఇంటికి వచ్చి ఏం కూర్చోలేదు, నీ ఆకిట్లో ఏం కూర్చోలేదు. నీ సొమ్ము ఏమైనా ఎత్తుకోవేనా? దొంగ దొంగ అని నా ఇంట వల్లే నువ్వు.
అలా మా ఊరికొచ్చి చెట్టు కింద కూర్చుంటే నేను దొంగ దొంగ అన్నా కదా, దీనికి అదే గుర్తొచ్చినట్టుంది, ఇక అదే మనసులో పెట్టుకొని ఇప్పుడు నన్ను తిడుతుంది. ఓ అమ్మా ఉన్నారా? ఏందమ్మా నిన్నొచ్చి పేరు రాపిస్తుంది, ఇవాళ బడికి పంపలేదు మీ పోరని, మరి ఎందుకు?
నేను స్కూల్కు పంపిద్దామనే తయారు చేద్దామనే చూస్తున్నా కానీ పోను పోను అని ఏడుస్తుండమ్మా. అప్పటి నుంచి బతిలాడుతున్నా, మెల్లగా బతిలాడి తయారు చేసి తోలుకొచ్చి తోలొస్తుంది.
అమ్మా, ఆమె ఎవరు మన ఇంటికి వచ్చింది?
అరే కన్నయ్య, ఆమె స్కూలు ఆయమ్మ, నిన్న పోతింది కదా, పోలే. ఆమె ఆయమ్మ నిన్ను స్కూల్కి తోలుకోనికి వచ్చింది, పో మరి.
అమ్మా, నేను అంగన్వాడికి పోను, పంపియకమ్మా, ఆమెను పొమ్మను, నాకు భయమైతుంది. ఏ, ఏం కాదు నడు, ఎందుకు భయమైతుంది? ఆడ పిల్లలు ఉంటారు, మస్తు మంది ఉంటారు, దా ఆడుకుందు దా. అమ్మా, నేను పోను, నన్ను పంపియకు, అంగన్వాడి పోను.
అందుకే నేను అప్పటి నుంచి చెప్తున్నా కదరా కన్నయ్య, నేను పోయి దించొస్తుందా, నేను కూడా ఆడొచ్చి కూర్చుంటా అంటే నువ్వు నా మాట వింటావా? ఈయననే ఇనవైతివి. అందుకే ఆయమ్మ వచ్చింది తోలుకోవనీకి.
ఓ అమ్మ, నువ్వు జరుగు, గట్నే ఏడుస్తారు. మెల్లగా తీసుకుపోయి స్కూల్లో దించితే పిల్లలు బల్లే వాళ్ళతోని ఆడుకుంటాడు. ఏడుస్తున్నా ఇచ్చి పెడితే ఇక అదే అలవాటు అవుతాడు. నువ్వు పక్కకు జరుగు, నేను ఎత్తుకోపోతా. అమ్మ, ఆమె నన్ను ఎత్తుకుపోతా అంటుంది, నన్ను అంగన్వాడి పంపించకు, ఆమెను పొమ్మను, నేను పోనమ్మా.
ఆమె ఏం ఎత్తుకోవద్ది, నేను వస్తుందాని ఎంట, మన ఇద్దరం పోదాంతి, ఆమెను పంపిస్తా మరి, పోదామా?
వద్దు, మొత్తమే పోవద్దు అంగన్వాడికి, మనము ఇంట్లో పోదాంపా, ఆమెను పొమ్మను, నేను మొత్తమే అంగన్వాడి పోను. ఓ అమ్మ, ఆ పిల్లగాడు గట్నే ఏడుస్తాడు, నువ్వు జరంత జరుగు, నేను ఎత్తుకుపోయి బల్లె దించితే జరసేపు ఏడుస్తాడు, పోరగాళ్ళతోని పిల్లగాడే ఆడుకుంటాడు. రోజు గిట్లనే ఏడుస్తున్నాను, రోజు పంపేవా అమ్మ? జరుగు, మా ఎత్తుకోపోతా నేను కానీ. అరే, నువ్వు గిత్తతలేవు, నన్నే కొడతావా? నడురా, నిన్ను ఎత్తుకొని పోయి అంగన్వాడిలో వేస్తా, నడు. మీ అమ్మ అడ్డం వచ్చినా నిన్ను వేసి పెట్టనే వేసి పెట్టా, నడు. ఏయ్ నడు, ఎత్తుకుపోయి బల్లె దించుతా, నడు.
ఓ అమ్మ పొంతి పొంతి ఇడిచిపెట్టు, ఏడుస్తుండు పిల్లగాడు, ఆయన బూల్ జ్వరం రాగల్లా. నేను మెల్లగా బతిలాడి తోలుకొచ్చి తోలిపోతుంది, నువ్వు అమ్మ ఇడిచిపెట్టు జర.
అమ్మ, పిల్లలు గట్నే ఏడుస్తారు, వాళ్ళు ఏడుస్తారని రోజు గట్నే ఉంచుకుంటావా? ఎట్లనే వేసి వచ్చి బల్లె తోలిపో పోరని.
సరే తి అమ్మ, నేను మెల్లగా బతిలాడి ఎట్లన్నా తోలుకొచ్చి తోలిపోతుంది, నువ్వైతే పో. ఊకో ఊకో, ఏడవకు, ఆమె పోతుంది. నేను చెప్తింటావా? అందుకే నేను మెల్లగా తోలుకుపోయి నేను కూడా వస్తారా, నేను జరసేపు కూర్చుంటా అంటే వినకపోతివి. ఇప్పుడు ఆయమ్మ వచ్చే పట్టుకపోతాను బట్టే.
నేను అంగన్వాడికి పోను, నేను మొత్తమే పోను, నేను ఇంట్లోనే ఉంటా, నీతోనే ఆడుకుంటా, బొమ్మతోనే ఆడుకుంటా గానీ అంగన్వాడికి పోను. అమ్మ, అంగన్వాడి పంపించకు. అవ్వో, చిన్నది కాదు ఈమె, పోరడు ఏడుస్తుండని నువ్వు నేను వచ్చి దించిపోతా అంటుంది. ఇక గిట్ల ఏడుస్తుండని రోజు ఇంటికానే ఉంచుకుంటుందా ఏంది పోరన్ని? ఎత్తుకుపోయి బల్లె దించితే జరసేపు ఏడుస్తాడు, నోరు గుంజితే ఊరుకుంటాడు. బల్లె పోరగాళ్ళు ఉంటారు, పోరగాళ్ళని చూసుకుంటా అట్లనే మెల్లగా ఆడుకుంటాడు, అలవాటు అవుతాడు. ఇక ఏడుస్తుండని ఇంట్లోనే ఉంచుకుంటే ఇక బడికి పంపదో ఏమో మరి ఈమె.
చూసిరుగా దోస్తులు, వీడియో ఎట్లుంది? నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము.
దోస్తులు, నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి, అట్లనే వీడియోని లైక్ చేయరి. లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు.